ఈరోజు కార్యక్రమంలో కుక్నూరుపల్లి మండల అధ్యక్షుడు మరియు AMC చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారితో ఉన్నాం. అన్న నమస్తే.
నమస్తే.
అన్న, నిన్న గనక మొదటి విడత గ్రామ పంచాయతీ ఫలితాలు కనుక చూస్తే కాంగ్రెస్ పార్టీ వార్ వన్ సైడ్ అయింది. దీన్ని మీరు ఏ విధంగా చూడొచ్చు?
అది దానిలో ఏమో అదే, ఎందుకంటే తెలంగాణ గవర్నమెంట్ ప్రజాపాలనలో ఈరోజు సంక్షేమ పథకాలు బడుగు బలైన వర్గాలకు అందిస్తున్నారు, అందుతున్నాయి. ఎందుకంటే ప్రజలే గమనిస్తారు, గత పాలకులు నిర్లక్ష్యం చేసిర్రు. కానీ ఈరోజు మా రేవంత్ అన్న నాయకత్వంలో తెలంగాణ ఏ మారుమూలలో కూడా మా సంక్షేమ పథకాలు ప్రజలకు బరాబరి 100% అందినాయి, అందుతున్నాయి కూడా. ఇంకా ముందు ముందు కూడా వాళ్ళు ఇచ్చే హామీలన్నీ కూడా నెరవేరుస్తారు. కాబట్టి ఈరోజు ప్రజలు ఏం గమనించారంటే, ఎవరైతే ప్రజలకు సేవ చేసి సంక్షేమ పథకాలు అందిస్తారో వారికే పట్టం కట్టారు, అంతే.
అయితే జరగబోయే అంటే 17వ తారీఖు రోజు నుంచి 14వ తారీఖు నాడు రెండో విడత మూడో విడత జరుగుతున్నాయి. అంటే ఇదే విధంగా ఫలితాలు ఆశించవచ్చా?
100% ఇంకా మెరుగు స్థాయిలో వస్తాయి. ఎందుకంటే మొదటి విడతలే అనుకోకుండా ప్రజలు ఏంటంటే ఎవరైతే పనిచేస్తారో పట్టం కట్టారు ఆటోమేటిక్. గత మొదటి దశ కూడా రెండో దశ మూడో దశ కూడా మేము మెజారిటీ స్థానం కైవసం చేసుకున్నాం తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ అన్న పాలనలో.
సాధారణంగా టాక్ ఎట్లా ఉంటుందంటే కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తున్నాము అని అంటున్నారు. ఇది వాస్తవం అంటారు, మీరు సమర్థిస్తారు?
సంబంధించేందుకు మాకు మంచి నాయకుడు ఉన్నాడు. అదే ప్రజల కష్ట సుఖాలు తెలుసుకున్న నాయకుడు, కింది స్థాయిలో వచ్చే నాయకుడు ఆయన ఒక జెడ్పీటీసీ, ఒక ఎమ్మెల్సీ, ఒక ఎంపీ, ఒక వచ్చిన నాయకుడు. ఎందుకంటే ప్రజల కష్ట సుఖాలు తెలుసుకున్న నాయకుడు ఈరోజు ప్రజలకు అన్ని సంక్షేమ పథకాలు అందింపజేస్తాడు. మేము దానిలో ఏముండదు, ఎందుకంటే మా పాలన మంచిగా ఉంది, మా నాయకుడు మంచిగా ఉన్నాడు 100%. ఆయన ఎక్కడనో ఏదో మినిస్టర్ కొడుకో లేకపోతే తాత ఎమ్మెల్యే కొడుకు కాదు, చిన్న రైతు కుటుంబంలో వచ్చే నాయకుడు ఇవాళ. కాబట్టి ఆయనకు మంచి చెడు తెలుసు. కాబట్టి ఈరోజు ప్రజలు బరాబరి రాబోయే కాలంలో కూడా రేవంత్ రెడ్డి గారిని ఆదరిస్తారు, అభిమానిస్తారు.
ఇంకోటి ఏంటంటే స్పెషల్గా కుక్నూరుపల్లి పంచాయతీ అంటే మండలాన్ని కనుక చూస్తే గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ వాళ్ళు మామూలుగా వాళ్ళు చేసే అంటే మా ఒక ప్రచారం ఏంటంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము మండల ఆఫీస్ తెచ్చాము, అన్ని తెచ్చాము అనే ఒక ప్రచారం జరుగుతుంది. దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
లేదు, అది ఏంటంటే సరే గత మా గవర్నమెంట్లో సొంత కాన్స్టిట్యున్సీ, గజ్వేల్ కాన్స్టిట్యున్సీ మేము మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. ఎందుకంటే ఆయన ఎవరైనా ఇప్పుడు ఎగ్జాంపుల్ చూద్దాం, కుప్పంలో చంద్రబాబు నాయుడు ఆయన నియోజకవర్గం మంచి చేసుకున్నాడు, పులివెందుల రాజశేఖర రెడ్డి ఆయన నియోజకవర్గం మంచి చేసుకున్నాడు, ఇప్పుడు కొడంగల్ ఉన్నది రేవంత్ రెడ్డి మంచి చేసుకుంటాడు, గజ్వేల్ కూడా చేయడం అభివృద్ధి. ఎందుకంటే ఒక ఊరు పంపిస్తే ఒక ఊరు సర్పంచ్ ఆ ఊరు డెవలప్ చేయాలి, కంపల్సరీ చేయాలి. ఎందుకంటే నీకు ఆదరించి అభిమానించి ఓట్లేసి కాబట్టి నీ గజ్జలు చూసుకోవాలి. ఎవడైనా పొద్దున అంటాడు నీ సంతిని సక్క పెట్టుకుని బయట ఏం చేస్తాడు. అందుకే దాని వరంగా ఏంటంటే కేసీఆర్ మా సొంతం కాన్స్టిట్యున్సీ కాబట్టి మండలాలు ఎందుకంటే ప్రజలకు అందుబాటులో ఉండేది మండలాన్ని ఏర్పాటు చేసారు. దానిలో వాళ్ళు చేసినది ఏముండదు. మేము కూడా సహకరించాం ప్రతిపక్షంలో ఉండి కూడా.
అయితే ఇప్పుడు 17వ తారీఖు అంటే థర్డ్ విడతలో జరగబోయే ఎలక్షన్లో ఈ అంటే కుక్నూరుపల్లి కావచ్చు, సరౌండింగ్ ఈ మండలాన్ని కావచ్చు, ఏ విధంగా ఫలితాలు ఆశిస్తారు?
మేము చేసే సంక్షేమ పథకాలు మా పాలన బట్టి ప్రజలు ఎందుకంటే మొగ్గు చూపుతున్నారు మాకే. మేము ఒకటే చెప్తున్నాం ఏంటంటే మా దగ్గర పని ఉంది, పని చేసి చూపిస్తూనే మీద మాటలు చెప్పి మేము ఇంట్లో వండుకోలే, చాటుకోలే, ఏదన్నామో అన్ని బరాబర్ చేసిన మీద. రేషన్ కార్డులు గత ప్రభుత్వంలో 10 ఏళ్ళు ఒక రేషన్ కార్డు రాలే. ఇవాళ రేషన్ కార్డులు నీకు మొత్తం తెలంగాణ జిల్లాలో ఎన్ని వేలు వచ్చినా మీకు తెలుసు, ప్రతి ఒక్కరు చెప్తారు. ఇప్పుడు ఏదైనా ఇప్పుడు ఇంతకుముందు గవర్నమెంట్ లేదా, మరి దొడ్డి బియ్యం ఇచ్చారు, సన్న బియ్యం ఎందుకు ఇవ్వలే, ఎందుకు ఇవ్వలే? ఇప్పుడు ఇంతకుముందు కరెంటు ఉచితం ఇచ్చారు, మరి ప్రజలకు ఉచితంగా ఇచ్చారా? మేము ఏదైనా మీరు ఒక ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, సన్న బియ్యం కావచ్చు, ఈ తర్వాత ఏంటంటే ఇది ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, గృహజ్యోతి కింద 200 కరెంటు ఫ్రీ కావచ్చు, మహిళలకు ఉచితంగా ఆర్టీసీ కావచ్చు, రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షలు చేసినాం మేము. రైతు భరోసా చేసినాం, రైతు రుణమాఫీ ఒకేసారి చేసినాం 2 లక్షలు. ఎక్కడ కూడా నీకు ఇండియాలో కూడా తెలంగాణ మోడల్ తీసుకోవాలి, ఎందుకంటే ఒకేసారి 2 లక్షల రుణమాఫీ చేసిన కానీ ఒక రేవంత్ రెడ్డికే దక్కుతుంది ఒక ప్రజాపాలన కాంగ్రెస్ గవర్నమెంట్ లో.
రాబోయే ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఇలాంటి ఫలితాలు ఆశించవచ్చా?
మేము మెరుగైన ఫలితాలు ఇంకెక్కువ అవుతుంది. ఎందుకంటే మేము సరే మాకేంటంటే ఇంత గత ప్రభుత్వం చేసిన అప్పులను సమకూర్చుకుంటూ ఏంటంటే ఒక్కొక్కటి నెరవేరుస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ ఇంతకు మిగిలి బడ్జెట్ ఉన్న కేసీఆర్ అన్నాడు, కానీ అప్పుల తెలంగాణ పెట్టి పోయింది మాకు. దాన్ని ఎందుకంటే మేము దశల వారీగా అభివృద్ధి చేస్తున్నాం, ఒకటేం కోటి చేస్తున్నాం. ఎందుకంటే మీకు తెలుసు ఇలా తెలంగాణలో ఈ గత పాలకులు ఏం చేసారు, ఒక్కటే ఒక్క వాళ్ళు ఏం చేసారంటే మల్లన్న సాగర్ అని పెట్టి మన కాళేశ్వరంలో కోట్లు ఆర్జించారు. ఇలా కోట్ల కోట్లు మాకు తెలుసు. ఇప్పుడు ఈ ప్రాంతవాసే మా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఈ ప్రాంతవాసే హరీష్ రావు, మాకు తెలుసు గతంలో ఏమున్నది. ఇలా వాళ్ళకు ఆస్తులు ఎక్కడికి వచ్చినాయి, వేల కోట్ల ఆస్తులు ఎక్కడికి వచ్చినాయి. హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, కేసీఆర్ కావచ్చు, అంటే మాకు తెలుసు. మేము 30 సంవత్సరాల నుంచి ఫీల్డ్ ఉన్నాం, వాళ్ళది మాకు తెలుసు. ఇలా వాళ్ళకి ఇన్ని వేల కోట్లు వచ్చినాయి, మరి ఇక్కడికి వెళ్ళి సంపాదించారు అంటే ఏదో ఒకటి చేస్తున్నారు కదా. ఏం చేసారు? ప్రజలను తప్పుదో పట్టించి గారడి మాటలు చెప్పి మోసాలు చేసి అధికారంలోకి వచ్చారు. కానీ అదే తెలంగాణ ప్రజలు ఎడ్డో అనుకోక గమనించారు, అంటే ఇక్కడ ఏమి లేదు మాటలు తప్ప ఏమని చెప్పి ఈరోజు మా రేవంత్ అన్న నాయకత్వంలో ప్రజాపాలన ఆదరించారు, ఓటేసారు, గెలిపించారు. గెలిపించినందుకు వాళ్ళ రుణం బరాబర్ తీర్చుకుంటున్నారు 100%.